అసలు ఈ పంట సాగు చేయడానికి స్టార్టింగ్ లో కల్టివేషన్ గా దగ్గర నుంచి మనకి విత్తన రకాలు కానీ లేకపోతే వాటి ధరలు కానీ అసలు ఎలా ఉంటాయి సార్ ఇవన్నీ?
హ్మ్. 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 మేము బాగా కల్టివేషన్ చేసి బాగా ఎరువేయాలి. సేన్ ఫస్ట్ సేన్కే వేసేయాలి, అంటే మట్టిలోకే వేసేయాలి.
మినిమం అంటే ఎంత ఎర్న్ చేయొచ్చండి ఒక ఎకరం నుంచి?
ఏం మేడం?
ఎంత
మేము కంపల్సరీ సిక్స్ ల్యాక్స్ ఆరాంగా వస్తుంది.
పక్కా సిక్స్ ల్యాక్?
పక్క సిక్స్ ల్యాక్స్.
ఇప్పుడు కొన్ని ఉంటాయి, కొన్ని ఏరియాస్ ఉంటాయి ఆంధ్రాలో కూడా వాటర్ సోర్సింగ్ అంటే బా బోరు బావులు ఉండి ఇలా మీరు చెప్పిన నేలలు కానీ ఇలాంటివంతా ఫెసిలిటీస్ ఉంటే vakka saagu చేసుకోవచ్చు అంటారా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
చేయొచ్చు.
మేము ఎరువు, మైక్రోన్యూట్రియంట్స్ ఓ ఏడాదికి ఒక కల్టివేషన్ చేసేదానికి అన్ని టోటల్ వన్ ల్యాక్ వస్తుంది.
సార్ ఇప్పుడు మీరు ఇందాక వాటర్ గురించి మాట్లాడినప్పుడు పదిహేను రోజులకు ఒకసారి వాటర్ అన్నారు.
చెప్పు. అవును,
అసలు వాటర్ సిస్టమ్ ఎలా ఉండాలండి అరేకా నట్ farming కి? మీరు ఏ విధానాన్ని పాటిస్తున్నారు?
ఎక్కువగా నీళ్ళు అవసరం లేదు, నీళ్ళు కావాలి.
ఓకే, కావాలి, బట్ మనం లిమిటెడ్ గా దానికి ఎంత అవసరమో అప్పుడు పెట్
మే మార్కెట్లో వన్ అవర్కి ఒక కిత ఒక ఎట్లా మేము ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటాము, ఓకే అంతే. ఒక ఫోర్ ఫోర్ టు ఫైవ్ డేస్కి ఒక ఫైవ్ ఫైవ్ అవర్ ఇస్తే ఒక టెన్ టెన్ లీటర్ చాలు.
హాయ్, హలో, నమస్తే, welcome to Boss Wallah Farming Telugu channel. నేను Sirisha కందుల. ఈ రోజు నేను కర్ణాటకలోని చిక్బలాపుర డిస్ట్రిక్ట్ గౌరీబిద్నూర్ తాలూక్ నాచుకుంటే గ్రామంలో ఉన్నాను. ఇప్పుడు మనకి వక్క తోట కనిపిస్తుందండి. ఈ చుట్టూ ఉన్న పొలం వచ్చేసి ఆ నలభై ఐదు కుంటలంట, అంటే ఒక ఎకరం ఐదు కుంటలు. ఇక్కడ రాజేష్ రెడ్డి గారు ఈ farming అనేది చేస్తూ ఉన్నారు. సో అసలు ఈ farming కి ఉన్న డిమాండ్ ఏంటి, ఎక్కడెక్కడ ఈ పంటలు సాగు చేసుకోవచ్చు, ఇందులో అసలు ఎంతవరకు ఆదాయం వస్తుంది, ఎలాంటి రకమైన నేలలు కావాలి, నీటిపారుదల విధానం ఎలా ఉండాలి, గత కొన్ని సంవత్సరాల అనుభవం కలిగిన రైతు రాజేష్ గారిని అడిగి తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే కనుక Boss Wallah Farming Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇలాంటి రియల్ టైమ్ అప్డేట్స్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. So don't forget to subscribe. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం మేడం.
సో వక్క తోట సాగు, నేను జనరల్ గా విన్నాను, మామూలుగా వక్క తోట సాగు అంటే ఒక్కో చెట్టుకి ఒక ఐదు గెలలు ఆరు గెలలు సాధారణంగా వస్తాయి అంటారు. కానీ మీ దగ్గర చూస్తుంటే ఒక్కో చెట్టుకి దాదాపు ఏడు నుంచి ఎనిమిది గెలల వరకు ఉన్నాయి.
అవును అవును
సో అసలు మీరు ఈ సాగుని ఎలా చేస్తున్నారు, ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు, అసలు వక్క సాగుని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి సార్? అసలు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేడం, మేము ముందా ఓన్లీ వెజిటబుల్, ఫ్లవర్ క్రిశాంతిమము అంత మాత్రం చేస్తూ ఉంటుంది. అది ఒక ఏడాదిలో రేట్లు వస్తాయి, ఒక రేట్లో ఏడాదిలో రేట్లు వచ్చేలేదు. మేము బా పంట చేసినా కూడా రేట్లు వచ్చేలేదు, అట్లా ఈ లాస్ అవుతూ ఉండే.
ఓకే.
దాన్ని మేము తుమ్కూరు ఏరియా పోయింటి కింద తిప్టూరు ఏరియాకి. అక్కడ చూస్తే అందరూ వక్కలు టెంకాయలు పండుతారు అక్కడ ఎక్కువగా ఆసన అక్కడ అన్ని. ఎలా అంటే అది మినిమంగా వస్తూనే ఉంటుంది, లాభం ఇంత అయితే ఇన్కమ్ వస్తూనే ఉంటుందని వాళ్ళు చెప్పి, దానికి మేము ఎసరుగట్టాల నా ఫ్రెండు ఉన్న మోహన్ అని ఉండే వాళ్ళ దగ్గర మాట్లాడి వాళ్ళ నలభై ఏండ్లు సెట్లు ఉండే పాత సెట్లు, వాళ్ళు సెట్లు చేసింది.
ఆ! ఆహా! ఆ!
ఓ వన్ వన్ ఇయర్ సెట్లు ఉండే వాళ్ళ దగ్గర తీసుకువచ్చి వేస్తుంది.
హ్మ్. ఓకే.
మేము డిసెంబర్లో ఇవి పూడుస్తుంది సెట్లు నైన్ ఇయర్ ముందర, nine years back పూడ్చిచ్చి సెంటర్లో పపాయా వేస్తుంది.
ఆ! ఓకే. Nine years back మా మధ్యలో.
సెంటర్లో ఒక సెట్కి సెట్కి పపాయ వేస్తుంది.
ఆ!
అది పపాయ ఒక టూ ఇయర్స్ క్రాప్ వచ్చే.
ఓకే.
ఇవి అంత టైంకి ఇవి అంత పెద్దగాయ వస్తా వస్తా మళ్ళీ ఇంకా ఇంటర్ క్రాప్ అవి ఇవి అంత వెజిటబుల్ ఒక టూ ఇయర్స్ చేసుకుంటుంది అని చెప్పి ఇది ఫైవ్ ఇయర్స్కి క్రాప్ స్టార్ట్ అయిపోయాయి.
ఆ! హ్మ్. అంటే జనరల్‌గా అరేకా నట్ అంటే ఫైవ్ ఇయర్స్‌కి క్రాప్ వస్తది.
ఫైవ్ ఇయర్స్కి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. మొక్క వేసిన ఫైవ్ ఇయర్స్‌కి.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ fifty percent start అవుతుంది.
ఆహా! Fifty percent. ఆ!
ఒక సిక్స్ ఇయర్ సిక్స్ ఇయర్కి సెవెంటీ పర్సెంట్, ఎయిట్ ఇయర్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మొత్తం.
హ్మ్. కరెక్ట్‌గా మొత్తం మనకి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్‌కి.
ఇప్పుడు మాకు ఇంకా ఒక యాభై సెట్లు రావాలి.
ఆ!
ఏమో ఇట్లా ప్రాబ్లమ్ అయ్యిండేవి, ఇట్లా చూస్తాం.
ఆ!
ఈ ఇయర్ చూసి ఏమన్నా రాకుంటే అవి తీసేసి వేరేవి పెడతాం.
హ్మ్. ఆహాహా! ఓకే. ఇప్పటి వరకైతే మనకి ఇప్పుడు కనిపిస్తున్న పొలం అనేది ఎంత విస్తీర్ణంలో ఉంది?
ఫార్టీ ఫైవ్ గుంట, వన్ ఎకర్ ఫైవ్ గుంటాస్, ఫైవ్ గుంటాస్,
ఫార్టీ ఫైవ్ గుంట. వన్ ఎకర్ ఫైవ్ గుంటాస్. ఆహా! అంటే ఎన్ని చెట్లు ఉన్నాయి sir?
Seven thirty seven thirty plants.
Seven thirty. ఆహాహా! జనరల్‌గా ఒక ఎకరం లెక్క చూసుకుంటే ఒక ఎకరానికి ఎంత పడతాయేమో?
ఒక ఆరు నూట యాభై పడుతుంది.
Okay. Okay.
అంటే మేము పెట్టినది nine by eight,
Nine by eight.
nine by eight
ఆ! Okay. మొక్కల మధ్య నైన్.
nine set నుంచి సెట్కి ఎయిట్ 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 పెట్టినాం.
చెట్టు నుంచి చెట్టుకి ఎయిట్‌కున్నాయి. ఆహాహా! అలా
ఎలా అంటే మా సన్ సూర్యుని నుంచి కిరణాలు రావాలి, గ్యాప్ ఉండాలి.
ఆ!
ఒక సెట్ నుంచి సెట్కి గ్యాప్ ఉంటే ఒకరి నుంచి ఒకరికి తగులు కూడా చూడండి అన్ని గ్యాప్ ఉంది.
ఆ! అవునవును. కరెక్ట్.
అట్లుంటే క్రాప్ బాగా వస్తుంది.
హ్మ్. ఆ! మధ్యలో ఇంటర్ క్రాప్ వేసుకోవడానికి గూడా ఆహా!
చేయొచ్చు, అందు ఒక ఫైవ్ ఇయర్ వరకు చేయొచ్చు.
హ్మ్.
ఆమె ఇంకా ఇదే ఇయర్లు ఉంటాయి కదా, ఫుల్ ఫిలప్ అవుతుంది, అంత రాదు.
ఆ! ఆ! హ్మ్.
కొందరు చేస్తారు, ఏమి ఈ పెప్పర్ చేస్తారు, మళ్ళా ఏలక్కి చేస్తారు, మళ్ళా ఏమంటావు శుంఠి శుంఠి చేస్తారు, అల్లం చేస్తారు.
హ్మ్. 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 అల్లం. ఆ!
మేము ఏమి చేయదు, ఏమో దీనికి అన్ని ఇన్పుట్ బాగా ఇస్తే దీంట్లోనే వస్తుందని ఏమీ చేయలేదు మేము.
ఓకే. మీరు ఫుల్ కాన్సంట్రేషను the
concentrate పూర్తి కాన్సన్ట్రేట్ మంది అరేకా మీదనే పెడతాము.
ఆహాహా! ఓకే. సో, ఇప్పుడు ఆల్రెడీ ఏసి ఎన్ని ఇయర్స్ అవుతుందంటారు?
Nine years nine years
nine years అవుతుంది. nine years అంటే ఎన్ని సార్లు హార్వెస్టింగ్ చేశారు ఇప్పటి వరకు?
ఆవిడ ఫోర్ ఇయర్స్ చేసిండాము.
ఇప్పటికి ఫోర్ టైమ్స్.
ఫోర్ టైమ్స్ అయింది, ఫోర్ ఇయర్.
ఇప్పుడు? ఇప్పుడు చేసే ఇది ఫిఫ్త్ టైము.
ఇదే ఫైవ్, ఇది ఫిఫ్త్.
ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు హార్వెస్ట్ వస్తదంటే హార్వెస్టింగ్ టైమ్ అంటే అరేకా నట్‌కి ఏం చెప్తారు?
మేడం అరేకా నట్కి ఈ ఆగస్ట్ లాస్ట్ నుంచి డిసెంబరు లేకుంటే జనవరి సెంటర్ వరకు వస్తూనే ఉంటుంది.
హ్మ్. ఏంటి హార్వెస్టింగు?
హార్వెస్టింగ్ నాలుగు ఐదు టైము ట్వంటీ ట్వంటీ డేస్కే బాగా వచ్చిండే వచ్చిండే కట్ చేసుకుంటారు.
హ్మ్. ఆహాహా! అప్పటి నుంచి ఒక ట్వంటీ డేస్, ట్వంటీ డేస్‌కి.
ఒక చేసుకుంటారు, ఒక నాలుగైదు టైంలు కట్ చేసుకుంటారు.
అంటే ఒకేసారి హార్వెస్టింగ్ కాదు.
హార్వెస్ట్ చేయరు, చేసేకయలేదు.
ఆహాహా! ఆ!
నేత బలిసిండేది ఉంటుంది, నేతది ఉంటుంది.
అవును. ఆ!
ఫస్ట్ వచ్చిండే బలిసింటాయి, పైన నేత ఉంటాయి కదా, వాళ్ళకి ఇట్లా క్లీ ఓపెన్ చేసేదానికి రావాలి.
ఆ! హ్మ్.
ఇట్లా తీసుకుంటే నట్టు వచ్చే అట్లా ఉండేవి మాత్రం తీసుకుంటారు వాళ్ళు.
ఆహా! నట్టొచ్చేసి అలా. అట్లా four to five times హార్వెస్టింగ్ చేస్తారు.
five time తీసుకుంటారు. అవును.
అది కూడా ఈ జ- డిసెంబర్ జనవరి వరకు.
అదే ఈ ఆగస్టు సెంటర్ నుంచి డిసెంబరు జనవరి సెంటర్ వరకు చేసుకుంటారు.
ఉమ్.
అవును.
ఓకే, వచ్చినవి వచ్చినట్టు హార్వెస్టింగ్.
కొన్ని సెట్లు ముందుగానే వస్తాయి, కొన్ని లేట్ అవుతుంది.
కరెక్ట్.
అట్లా వాళ్ళు చూసుకొని కట్ చేసుకుంటారు.
ఓకే, ఇప్పుడు వీటికి ఎంత కాస్ట్ ఉంటుంది సార్? ఇప్పుడు మీరు ఆల్రెడీ ఏమన్నా అమ్మారా లేకపోతే ఎలా మార్కెటింగ్ వీటికి?
ఏమి ఒక్క సెట్ సెట్ క్రాప్ మేడం మేము ఈ సెవెన్ థర్టీ ప్లాంట్స్ ఉన్నాయి.
ఒక్క చెట్లకి కాయలకి కాయలకి ఆ,
దాంట్లో ఒక థర్టీ ఫిఫ్టీ లేదనుకోండి, మేము ఒక ఆరునూట ఎనభై సెట్లు ఉన్నాయి.
ఆ, ఆ.
ఇంకా సెవెన్ ల్యాక్కి అమ్మినాం టోటల్. ఒక క్రాప్కి సెవెన్ ల్యాక్.
సెవెన్ ల్యాక్ సెవెన్ ల్యాక్ ఇప్పుడు ఉన్నది ఈ పొలంలో
ఈ క్రాప్కి సెవెన్ ల్యాక్కి వెండర్కి అమ్మినాం, అమ్మేసాం.
ఆల్రెడీ అమ్మేశారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు కట్ చేసుకుంటారు.
అదే నెక్స్ట్ మంత్ నుంచి కట్ చేసుకుంటారు డిసెంబరు జనవరి వరకును.
ఆ, ఆహా,
వాళ్ళది క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ డిసెంబర్ నుంచి పూలు వస్తాయి.
ఆ.
అప్పుడు మళ్ళీ కొత్త క్రాప్ ఇంకొకరు వస్తారు, వాళ్ళు ఇంకొకరు వస్తారు.
మళ్ళీ ఇంకొక వెండర్గా మళ్ళీ వాళ్ళు చూసుకొని మొత్తం వాళ్ళు కూడా కాంట్రాక్ట్ ఎంత అని ఎంత అని మాట్లాడుకుంటారు.
వాళ్ళ అగ్రిమెంట్ ఇందుకు అయిపోతుంది. అవును.
ఆహా. మినిమం అంటే ఎంత ఎర్న్ చేయొచ్చండి ఒక ఎకరం నుంచి?
ఏం మేడం,
ఎంత ప-
మేము కంపల్సరీ సిక్స్ ల్యాక్స్ ఆరాంగా వస్తుంది, పక్క సిక్స్ ల్యాక్.
పక్కా సిక్స్ ల్యాక్.
సెవెన్ మాది వచ్చిండొచ్చు, ఇంకొకరు రావచ్చు, సిక్స్ ల్యాక్ ఆరాంగా.
ఓకే, మీరు ఇంత ఇన్కమ్ వస్తుంది అంటున్నారు కదా, మరి పెట్టుబడి ఎంత అవ్వచ్చు ఒక ఎకరం చూసుకుంటే జనరల్ గా?
ఓ అంటే ఈ దీంతో మెయింటైన్ చేసేదానిక మేము ఎరువు, మైక్రోన్యూట్రియంట్స్ ఓ ఏడాదికి ఒక కల్టివేషన్ చేసేదానికి అన్ని టోటల్ వన్ ల్యాక్ వస్తుంది.
అవునవును. ఉమ్. ఆహా. ఇప్పుడు హార్వెస్టింగ్ అది వాళ్ళదేనా? అది వాళ్ళ కాంట్రాక్ట్.
వాళ్ళది వాళ్ళది వెండర్స్ అది వాళ్ళు హార్వెస్ట్ చేసుకొని తీసుకుపోతూ ఉంటారు.
ఆ.
వచ్చి చూస్తూ ఉంటారు, వాళ్ళకి అవసరం ఉన్నా కూడా తీసుకుపోతూ ఉంటారు.
ఉమ్. ఇంక మనకేం పని లేదు హార్వెస్టింగ్ తో.
మనకు అవసరం లేదు వాళ్ళు.
ఆహాహా. ఓన్లీ మనం ఈ మెయింటెనెన్స్ అంతా చూసుకుంటే చాలు.
అంతే అంతే అంతే. నీళ్ళు అంతే.
ఉమ్. ఉహుహు.
స్టార్టింగ్లో డిసెంబర్లో ఎరువు, నీళ్ళు అంతే.
ఉమ్. హుహుహు. సో మీరైతే కొంచెం మంచిగా ప్రాఫిట్ అయితే ఎర్న్ చేస్తున్నారు ఈ vakka saagu నుంచి. ఓకే సార్, ఆ, చాలా బాగుంది చూడడానికి కూడా. మీరు చెప్తున్నారు చాలా తక్కువ పెట్టుబడితో మనం మంచిగా ఆరాంగా ఎక్కువ ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు.
అవును.
కాకపోతే ఒక ఫైవ్ ఇయర్స్ కి పడుతుంది మనకి హార్వెస్ట్ రావడానికి అని.
అవును. అవును.
సో చాలా బాగుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఇప్పుడు ఒక ఎకరానికి చూసుకుందాం. ఒక ఎకరంలో అసలు ఈ పంట సాగు చేయడానికి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది అనుకుంటారు మేము కూడా చేయాలి, మేము కూడా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవాలి అని ఎవరికైనా ఉంటది. సో వాళ్ళ కోసం ఒక ఎకరం భూమిలో ఈ vakka saagu చేయాలి అంటే అసలు ఎంత పెట్టుబడి అవుతుంది, లేకపోతే ఎంత ఇన్కమ్ వస్తుంది, అసలు ఫస్ట్ స్టార్టింగ్ భూమి ఎలాంటి నేలలు కావాలి, వాతావరణం ఎలా ఉండాలి, ఇవన్నీ క్లియర్ గా తెలుసుకుందాం. సో ఫస్ట్ ఎలాంటి వాతావరణం ఉండాలి సార్ వక్క చెట్లు వక్క పంట మంచిగా పండాలంటే?
మేడం ఇది main water, main water source ఉండాలి.
um. ఆ.
అరేక ఒక్క చెట్టుకి నీ నీళ్ళు అవసరం, కంపల్సరీగా నీళ్లు కావాలి.
ఉమ్. ఆ. ఆహా.
ఏ వర్షం ఇయర్ అన్ని నీళ్లు వచ్చేట్లా సోర్స్ ఉండాలి.
ఆ. ఆ.
ఒకటి ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వరకు నీళ్ళు ఆరాంగా రావాలి, అట్లా ఉండాలి.
ఆ. ఆహా.
సెంటర్లో మా మాకు రెండు నెలలు నీళ్ళు లేదు అంటే పోయిస్తుంది పంట.
నీళ్ళు ఉండనే ఉండాలా?
కంప ఫిఫ్టీన్ డేస్కి ఒక టైం నీళ్ళు అవసరం కంపల్సరీ ఉంటుంది, నీళ్ళు ఉండాలి.
హుహుహు. ఆ.
మా నెక్స్ట్ రెడ్ సాయిల్, రాయి రెడ్ సాయిల్ అంటే గొజ్జు అంటాం మేము, నొర్జు నొర్జు రా భూమి అంటాం అది.
ఆ. ఉమ్. హ్మ్. ఆ! ఆ!
మళ్ళా నల్ భూమి అంటాము, అది దాంట్లోనే వస్తుంది, ఆరాంగా వస్తుంది.
నల్ల నేలలు. ఆ! ఏ నేలలో అయినా పండుతది.
ఏ నేల సౌలు సౌలు అంటాం కదా, తెల్ల భూమి ఉంటుంది సౌలు, చౌళ్ళ దాంట్లో రాదు.
ఆ! చౌడు నేలలో. ఓకే. ఓన్లీ చౌడు నేలలో మా ఆ!
దాంట్లో న్యూట్రియంట్స్ ఉండలేదు, రా రాదు.
ఓకే.
అన్ని నేలలోనే వస్తుంది.
ఆహాహా!
అవును
ఓన్లీ చౌడు నేలలో మాత్రమే వక్క పంట సాగుకి అనుకూలం కాదు.
అవును,
ఇంకా మిగతా రాళ్ళు నేలలు, ఎలాంటి ఎర్ర నేలలు, నల్ల నేలలు అన్నిట్లోనూ సాగు చేసుకోవచ్చు.
నల్ల అన్ని దాంట్లోనే వస్తుంది. నీళ్ళు ఒకటి ఉండాలి కంపల్సరీ.
నీళ్ళు ఒకటే ఉండాలి. హుహుహు. ఓకే సార్. ఇప్పుడు మనకి వాటర్ గురించి చెప్పారు. ఎలాంటి వాతావరణం ఉండాలో చెప్పారు. వాతావరణంలో ఇప్పుడు ఎంత ఎన్ని డిగ్రీలు అలాగా మీకు ఏమన్నా చెప్తారా?
మీ మేడం ఇది ఒక థర్టీ థర్టీ టూ అంతవరకు ఉంటే ఆరాము.
హ్మ్. హ్మ్.
దానిపైన పోతే thirty five thirty six thirty eight పోతే ఈ అంటే సమ్మర్ టైంలో ఈ గర్రెలు ఉంటాయి కదా ఒకటి, అవన్నీ ఎల్లో కలర్ వచ్చేస్తాయి, ఎండిపోతాయి.
హ్మ్. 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 ఓకే. ఎండిపోతాయి కొంచెం చివర్ల. ఆ!
ఈ ఇదిగో వస్తుంది కదా పూలు, ఆ పిండిలు మా మా అరక నెట్లో అవన్నీ ఉదిరిపోతాయి కిందకి, రాలిపోతాయి.
ఆ! ఆ! ఓకే. రాలిపోతాయి. ఆ!
అది ఒక థర్టీ ఎయిట్ వరకు ఆరామంగా నడుస్తుంది, పర్లేదు.
పర్లేదంటారు థర్టీ ఎయిట్ వరకు.
ఫార్టీ ఫార్టీ టూ ఫిఫ్టీ అట్లంటే ఉండలేదు మేడం, అయ్యలేదు.
హ్మ్. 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 ఓకే. సార్, నేను జనరల్‌గా కర్ణాటకలో ఇప్పుడు ఎక్కువ చూస్తున్నా. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ సైడు vakka saagu ఎక్కువ చేయరు.
లేదు చేయరు మేడం.
అంటే చేయడానికి వీలు కాదనా? లేకపోతే వాతావరణం సరిగా లేదనా? ఎందుకు చేయట్లేదని మీరనుకుంటారు ఆ సైడు?
మేడం వాతావరణం ఇంపార్టెంట్.
హ్మ్.
ఈ సైడు ఏం రాయలసీమలో ఎండ ఎక్కువ.
ఆ!
ఏ మేము అనంతపురము, ఈ హైదరాబాదు, ఈ బళ్ళారి ఈ సైడ్ అన్నీ ఫార్టీ ఫైవ్ అట్లా పోతుంది.
హ్మ్. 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 ఆ!
అక్కడ చెట్లు ఉండలేదు, దిగుబడి వచ్చలేదు మాకు పంట, దానికే వాళ్ళు పెట్టకపోయలేదు.
ఆహా! ఆ! ఆ! ఆహాహాహా! ఓకే.
వాటర్ సోర్సు తక్కువ.
ఇప్పుడు కొన్నుంటాయి. కొన్ని ఏరియాస్ ఉంటాయి ఆంధ్రాలో కూడా. వాటర్ సోర్సింగ్ అంటే బా బోరు బావులుండి ఆహ్, ఇలా మీరు చెప్పిన నేలలు గాని, ఇలాంటివంతా ఫెసిలిటీస్ ఉంటే vakka saagu చేసుకోవచ్చంటారా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు మేడం, చేయొచ్చు.
చేయొచ్చు. ఆహా!
మాదా కర్ణాటకలోను ఇక్కడి నుంచి హాసన, చిక్కమంగళూరు, మళ్ళా మండ్య, తుమ్కూరు, ఇక్కడ రాయలసీమ అంటే గౌరీబిద్నూరు, ఈ పెద్దబళ్ళాపురం ఈ ఏరియా చేస్తారు.
హ్మ్. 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 హుహుహుహు.
ఇంకా ఇక్కడ కోలారు ఈ ఏరియా మన దాంట్లోనూ లేదు, చిన్నబళ్ళాపురం లేదు.
ఆహాహా! ఆ!
ఇక్కడ మంచేపల్లి అని ఏరియా ఉంది, అక్కడి నుంచి ఇట్లా తుమ్కూరు సైడు చేస్తారు.
ఆ! ఇట్లంతా చేస్తారు.
ఇక్కడ బెంగళూరు రూరల్లో, బెంగళూరు రూరల్ గౌరీబిద్నూరు తాలూకు ఇట్లా తుమ్కూరు డిస్టిక్ అని ఇట్లా చేస్తారు.
ఆ! ఆ! హ్మ్. ఆహాహా!
హాసన ఇట్లే మల్నాడు ఉంది కదా, ఇట్లే పోతుంది.
ఆ!
ఇది మన మాది మల్నాడు కాదు, బయలుసీమే, బయలుసీమే అంటారు దీంతో, బయలుసీమే.
ఆహాహా! హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. బయలుసీమే. ఓకే. ఓకే. సార్, ఇప్పుడు మీరు నేల రకాలు ఎలా చెప్పారు, వాటర్ గురించి చెప్పారు, వాతావరణం చెప్పారు. ఇప్పుడు మెయిన్‌గా తెలుసుకోవాల్సింది అసలు ఈ పంట సాగు చేయడానికి స్టార్టింగ్‌లో కల్టివేషన్‌గా దగ్గర నుంచి మనకి విత్తన రకాలు గాని, లేకపోతే వాటి ధరలు గాని అసలు ఎలా ఉంటాయి సార్ ఇవన్నీ?
మేడం కల్టివేషన్ బాగా చేయాలి, ఫస్ట్ టైం బాగా చేయాలి.
హ్మ్. ఆ! అంటే ఎ ఎలాంటి కల్టివేషన్ ప్రాసెస్ ఉంటది?
ప్రాసెస్ అంటే మేము డిస్క్ వేసేది అంటాము, డిస్క్
హ్మ్. దేంతో?
ట్రాక్టర్లో డిస్క్ వేస్తారు, ఒకటిన్నర పిట్టు తిప్పేస్తుంది అది.
ఇట్లా. హ్మ్.
తిప్పేసి ఒక ఆరు నెలలు బాగా ఎంచాలి.
ఆ!
దాంట్లో ఉండే గరక అది ఇది తుంగ అన్ని పైడాల ఫస్ట్ టైం అని చేసి ఆమె ఇంకా ముంగారి వస్తుంది కదా, మే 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 జూన్లో ఒక జేసీబీలో కానీ లేకుంటే ట్రాక్టర్లో కానీ ఒక ట్రెంచ్ చేయాలి.
ఆ! ఆ! అవును. ఉ హ్మ్. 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 కరెక్ట్‌గా.
కరెక్ట్ లైన్ పెట్టేసి తొమ్మిది తొమ్మిది తొమ్మిదికి ఒక లైన్ చేయాలి.
ఆహాహా! ఓకే.
లైన్ చేసి దాంట్లో మేము ఎయిట్ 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 పెట్టుకి ఒకటి పెట్టాలి.
హ్మ్. Okay. Line line to line nine నుంచి మొ మొక్క నుంచి మొక్కకి ఎయిట్ పెట్టి ట్రంచ్‌లేసేసి మొక్కలేసేసుకుంటారు.
అవును.
హ్మ్.
ఇంకో ఇదేమంటే మేము బాగా కల్టివేషన్ చేసి బాగా ఎరువేయాలి.
హ్మ్. హ్మ్.
సేన్ ఫస్ట్ సేన్కే వేసేయాలి, అంటే మట్టిలోకి వేసేయాలి.
ఆ! ఎరువంటే ఏమేమేస్తారు?
ఏమో ఫస్ట్ టైం ఏమో ఇది చెరువు, ఇది ఏమంటాం మేము చెరువులో వస్తుంది కదా మట్టి, చెరువు మట్టి, మళ్ళా ఇది ఆవుల ఎరువు, ఆవులు గొర్రెలది ఎరువు, ఎరువు వేసి బాగా కల్టివేషన్ మిక్స్ చేసేయాలి.
చెరువు మట్టి. మెత్తగుంటది. ఆవుల ఎరువు, ఆవు పేడ, గొర్రెల ఎరువు అయన్నీ. ఆ!
కల్టివేషన్ చేసి ఆమెను ఇంకా ట్రంచ్ చేసి దాంట్లో పూడ్చి ఫస్ట్ ఒక సిక్స్ మంత్ ఏమో బుడానికి ఎరువు వేసి అట్లా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిక్స్ మంత్ నుంచి అంత బాగా ఇక ఇంత అయితే సెట్టు ఇంత మాత్రం అయినా కూడా ఒక వన్ ఇయర్, ఒక సిక్స్ మంత్ వన్ ఇయర్ అయినా కూడా ఒక అడి ఒక ఫిట్ ఇడ్స్ గ్యాప్ ఇడ్చుకొని రౌండ్గా వేసి మిక్స్ చేస్తూ ఉండాలి.
హ్మ్. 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 రౌండేసుకుంటారు.
ఒక ఏడాదికి ఒక టైం.
హుహుహు. ఓకే. మీరు ఇప్పుడు ఈ చెట్లున్నాయి కదండీ! ఇవి ఏ రకానికి చెందినవి? అంటే ఇన్ రకాలుంటాయి. మరేక నట్టనే కదా! ఎందులోని రకాలుంటాయి. సో, ఇప్పుడు ఈ పంటకొచ్చేసి ఏ రకమండి?
మేము మెయిన్ లోకల్ సీడ్, ఇది Local variety, local variety.
local. Local variety. అంటే ఏ నేమ్ ఏమన్నా చెప్పగలరా?
ఇది హిరేహಳ್ಳಿ బ్రి వెరైటీ అంటాం. హిరేహಳ್ಳಿ తుమకూరు దగ్గర గవర్నమెంట్ది ఒక హిరేహಳ್ಳಿ ఫారం అని ఉంది.
ఓకే.
అది డెవలప్ చేసిండేది లోకల్ వెరైటీ కాదు.
ఆ! ఆ! హ్మ్.
మా మా ఈ లోకల్ను హిరేహಳ್ಳಿ ఉంది, అజయ్ ఉంది, వెరైటీ వెరైటీ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా మంగళ అని ఒకటి ఉంది, మన ఏరియాలో పండలేదు, అది చిన్నగా వస్తుంది, అంత డిమాండ్ లేదు.
హ్మ్. హ్మ్.
మా మా ఏరియా ఏ పెట్టలేదు మంగళ.
పెట్టలేదు. హ్మ్.
హిరేహಳ್ಳಿనే ఎక్కువ మా ఏ మా ఏరియాలో బాగా ఎక్కువ పెట్టేది హిరేహಳ್ಳಿ హిరేహಳ್ಳಿ వెరైటీ.
ఓకే. ఇప్పుడున్నదైతే హీరేహల్లి రకం అంటారు.
అవును, గవర్నమెంట్ డెవలప్ చేసిండేది.
అది కూడా గవర్నమెంట్ డెవలప్ చేసింది. ఆహా!
అంటే ముందు ఈ ఏరియాలో ఉండే వెరైటీతోనే వాళ్ళు డెవలప్ చేశారు, వాళ్ళేం తేలేదు కొత్తగా.
ఆ! ఆ! ఆ!
ఈ ఏరియాలో ఉండే ఆపద నుంచి ఉండే దాంతో బాగుండేది చూసుకొని రైతులకి బాగా ఇಳುవరి వచ్చే సెట్లతో తీసుకొని వాళ్ళు సెట్ చేసి రైతులకి అమ్ముతా ఉండారు.
హ్మ్. హుహుహు. ఓకే. సో, మనకిప్పుడు విత్తనాలా? లేకపోతే ఎలా అండి? మీరు విత్తనాలతోనేనా?
మేడం సెట్ ఉంటుంది, కాయ ఉంటుంది కదా, అది తీసుకొని మూడు నెలలు ఓ మట్టిలో వేసి నీళ్ళు వేయాలి, అది మొలకొస్తుంది.
ఆ! హ్మ్. ఆ! ఆ!
ఆ మొలక తీసుకొని గ్యాప్లో పూడ్చొచ్చు, లేకుంటే పాకెట్లో మట్టి వేసి ఇచ్చి పాకెట్లో పెట్టి రెడీ చేసుకొని మళ్ళీ పూడ్చొచ్చు.
ఆ! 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 ఆహాహా! ఓకే. మీరెలా స్టార్టింగ్ ఎలా తెచ్చుకున్నారు?
మేము మేము ఫస్ట్ టైము ఎసగట్టాల నా ఫ్రెండ్ ఇచ్చిండే, వాళ్ళు వన్ ఇయర్ సెట్తా వన్ అండ్ హాఫ్ అయితుండే అట్లా ఇచ్చిండ్రి.
హ్మ్. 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 ఆ చెట్లు.
ఆ చెట్లు యాభై రూపాయలు తీసుకొనండి ఒక చెట్టుకి,
ఒక్కో చెట్టండి?
ఆ!
ఓ ఇయర్ సెట్కి యాభై రూపాయలు ఒక ప్యాకెట్, ఒక త్రీ కేజీ ప్యాకెట్ ఉంటుంది.
ఆ! ఆ!
ఒక యాభై రూపాయలు తీసుకొని ఇచ్చిండ్రి, తీసుకొచ్చి పెట్టిండ్రి హెసరుగట్ట నుంచి.
ఆ! ఆ! ఆహాహా! ఓకే. ఇప్పుడు ఇప్పుడు జనరల్‌గా ఎంత కాస్ట్ పడతదండి?
అంతే యాభై అరవై అంటే ఓ ఇయర్ సెట్కి యాభై, ఓ రెండేళ్ళకి హండ్రెడ్ రూపీస్ అట్లా పడుతుంది ఏజ్ మీద.
ఆ! హ్మ్. హుహు. ఏజ్ మీద, మొక్క ఏజ్ మీద డిపెండ్ అవుతది.
ఈ ఇట్లా సెట్ వల్ల ఇట్లావి దొరుకుతాయి.
ఆ!
ఓ ముందు హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి, ఇట్లా వస్తుంది.
ఆహా! ఇంత ఎత్తుంటే గనక Minimum.
Two two and half year ఇస్తారు.
ఆ! ఓకే.
ఒక మున్నూరు మున్నూట యాభై రూపాయల వరకు తీసుకుంటారు.
హుహుహు. ఓకే అండి.
అవును మేడం.
సార్ ఇప్పుడు మీరిందాక వాటర్ గురించి మాట్లాడినప్పుడు పదిహేను రోజులకి ఒకసారి వాటర్ అన్నారు.
చెప్పు. అవును,
అసలు వాటర్ సిస్టమ్ ఎలా ఉండాలండి అరేకా నట్ farming? మీరు ఏ విధానాన్ని పాటిస్తున్నారు?
మేము మేము నైంటీ పర్సెంట్ మన ఏరియాలో అందరూ అంటే drip drip irrigation drip irrigation.
drip. హ్మ్. హ్మ్.
ఎలా అంటే ఎండాకాలంలో పూర్తి ఇడిసే అంత నీళ్లు తక్కువ వచ్చేలేదు, తక్కువ ఉంటాయి.
అవును. కరెక్ట్.
నీళ్ళు ఎక్కువ కావాలా, ఉండే చిన్న రెండు ఇంచెస్ నీళ్ళని నాలుగైదు ఎకరా పంటలు చేయాలి అంటే డ్రిప్ ఇరిగేషన్కి పోతే మాత్రమే సక్సెస్ అయ్యేది.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
మేము ఒక అవర్ వచ్చిందనుకో కరెంటు సెట్ సెట్కి ఒక టూ టూ లీటర్స్ పడుతుంది, ఆ పతికి చాలు.
హ్మ్. హ్మ్. పదిహేను రోజులకి ఒకసారి పెడతారు గదా! ఎంత టైం వదిలేస్తారు అలాగా ఆన్ చేసి?
మేడము ఒక పదహైదు దినాలకి డ్రిప్లో పదహైదు దినాలకి అవసరం లేదు. ఒక ఫైవ్ డేస్కి ఒక కిత ఒక ఫైవ్ టు సిక్స్ అవర్ ఒక మేము వీక్లో వన్ ఆర్ టూ టైము ఒక ఫైవ్ అవర్స్ లేకుంటే టెన్ అవర్ సిక్స్ అవర్స్ ఇస్తే చాలు.
హ్మ్. హుహుహు. హ్మ్. హుహుహు.
ఎక్కువగా నీళ్ళు అవసరం లేదు.
ఓకే.
నీళ్ళు కావాలి.
ఆ! కావాలి. బట్ మనం లిమిటెడ్‌గా దానికి ఎంత అవసరమో అప్పుడు పెడ్ హ్మ్.
మే మార్కెట్లో వన్ అవర్కి ఒక కిత ఒక ఎట్లా మేము ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటాము, ఓకే అంతే.
ఆ!
ఒక ఫోర్ ఫోర్ టు ఫైవ్ డేస్కి ఒక ఫైవ్ ఫైవ్ అవర్ ఇస్తే ఒక టెన్ టెన్ లీటర్ చాలు, బాగానే వస్తాయి.
హ్మ్. హుహుహుహు. హ్మ్.
ఈ యాసకులో సమ్మర్ టైంలో అంతా ఎక్కువగా అవసరం ఉంటుంది.
హ్మ్.
మా మా దగ్గర నీళ్ళు ఎక్కువ ఉంటే టోటల్గా ఇడిసిస్తాము, నీళ్ళు తక్కువ ఉంటే డ్రిప్లోనే ఇడుస్తాము.
హుహుహు. ఓకే. ఓకే.
అవును.
జనరల్‌గా డ్రిప్ వాడే విధానానికి లేకపోతే నార్మల్‌గా హ్మ్, పారిచ్చే విధానం గాని, లేకపోతే స్ ఇట్లా ఉంటాయి గదా మోడల్స్. ఆహ్, ఇప్పుడు మీరు డ్రిప్ వాడుతున్నారు. దానివల్ల మీరేమైనా బెనిఫిట్ ఉందంటారా? ఎన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి?
డ్రిప్పులో మాకి తక్కువ నీళ్ళ ఎక్కువ పంట చేయొచ్చు ఒకటి.
ఓకే.
ఇంకొకటి మినిమం నీళ్ళ ఎంత అవసరం ఉంటుందో అంత మాత్రం ఇడొచ్చు నీళ్ళు.
హ్మ్.
నీళ్లు పోలయ్యలేదు, కలుప కలుపు తక్కువ అవుతుంది. అంటే ఇట్లా కలుపు అంటాం కదా, ఇది తక్కువ అవుతుంది.
ఆ!
బుడంలోనే నీళ్ళు వస్తాయి కదా, అక్కడే కలుపు వస్తుంది, ఇక్కడ వచ్చేలేదు.
ఆ!
అది ఇంపార్టెంట్.
హ్మ్.
క్రాపును ఎప్పుడో ఫైవ్ ఫైవ్ డేస్కు నీళ్ళు వస్తూ ఉంటే క్లీన్గా గ్రీన్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి రాయలసీమలో పక్కల రాయలసీమ ఈ బయలుసీ సీ సీమలో నీళ్లు తక్కువే.
హ్మ్.
మా మలనాడులో ఉన్నట్లు లేదు, నీకు మాకు అన్ని బోర్వెల్, అది ఏమి డ్యాము అట్లా ఇట్లా నీళ్ళు లేవు.
అవును. హ్మ్.
ఓన్లీ బోర్వెల్కి మేము ఏమంటాం దాంతా డిపెండ్ అయ్యింది అది.
హ్మ్.
దాంట్లో వచ్చే నీళ్ళతోనే బుడం బుడాలు కిడ్చుకుంటాం. అవును.
Okay sir. So విన్నారు కదా రాజేష్ రెడ్డి గారి మాటల్లో ఈ అరేకా పంటను సాగు చేయటం వల్ల ఎంత ఆదాయం వస్తుంది, ఎంత బెనిఫిట్ ఉందని. సో ఎవరైనా అరేకా పంట సాగును కనుక చేద్దాము అనుకుంటే తప్పకుండా ట్రై చేయవచ్చు. మీ దగ్గర అనుకూలమైన నేల, వాతావరణం, ముఖ్యంగా దీనికి ఎక్కువ నీటి అవసరం అనేది ఉంటుంది. సో ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉంటే కనుక మీరు అరేకా పంట సాగునైతే స్టార్ట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మార్కెటింగ్ అనేది చూసుకోవాలి ప్రతి ఒక్కరు. అంతేకాదు వీటిని ఆల్రెడీ మీకు సార్ చెప్పున్నారు కదా వీడియోలో, ఇంకా వీటి ఆకులు ఏవైతే ఉంటాయో వాటితో ప్లేట్స్ కూడా తయారు చేస్తున్నారు మనం ఫుడ్ తినటానికి కానీ. సో అలా చాలా రకాలు జరుగుతూ ఉన్నాయి, స్ట్రాల్ తయారు చేయడం కానీ. సో వాటికి కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది, మార్కెట్లో ఎక్కువ సేల్ అనేవి కూడా అవుతున్నాయి. ఇందులో వచ్చే ఆకులు కాదు కదా, ఏమి వేస్ట్ కూడా అవ్వవు. సో అంత మంచి అరేకా పంటను సాగు చేస్తే ఖచ్చితంగా మీరు కూడా మంచి ఆదాయం పొందే అవకాశం అయితే ఉందండి. సో చూసారు కదా, ఇది వాళ్ళ మన అప్డేట్. ఇలాంటి మరొక సరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించిన ఇలాంటి మరెన్నో వీడియోస్ ఉంటాయి. ఒక్కసారి మన ఛానల్ పేజ్ని విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సిన సమాచారం తప్పకుండా లభిస్తుంది. అంతే కదండి, మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే లేదా మీకు ఏమైనా కొత్త వీడియో కావాలి అన్న ఆ టాపిక్ నేమ్ని కామెంట్ చేయండి. నేను దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మరొక వీడియోలో చేయడానికి తప్పకుండా ప్రయత్నించి తీరుతాను. అంతే కదండి, Boss Wallah యాప్ ఇక్కడ వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోర్సెస్ రూపంలో ఉంటాయి. అక్కడ ఎవరైతే అనుభవజ్ఞులైన రైతులు, వ్యాపారవేత్తలు, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి నాలెడ్జ్ని కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు ప్రతిదీ కోర్స్ రూపంలో A to Z information guide చేస్తారు. ఇన్ కేస్ మీరు ఈ కోర్స్ చూసిన తర్వాత కూడా మీకు ఏమైనా డౌట్ వచ్చింది అంటే ఇక్కడ ఒక మంచి ఫీచర్ ఉంది ఈ యాప్లో. నాకు నచ్చిన మీ అందరికీ నచ్చబోయే బెస్ట్ ఫీచర్ అంటే అదే అదే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. సో మీకు డౌట్ వస్తే మెంటర్ కనెక్ట్ అనే ఆప్షన్తో, ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్తో వీడియో కాల్ రూపంలో సదరు మెంటర్తో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన డౌట్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇంత మంచి ఆఫర్ని ఎవరండి వదులుకుంటారు? ఇంకెందుకు ఆలస్యం, వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి Boss Wallah యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇలాంటి మరింత సరికొత్త సమాచారం కోసం don't forget to subscribe our channel Boss Wallah Farming Telugu. మరొక సరికొత్త వీడియోతో మరొక రైతు యొక్క సక్సెస్ స్టోరీతో మళ్ళీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye.
Boss Wallah, be the boss.